అద్దరింది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నా చేతిలో ఏమున్నాయి చూస్తున్నారు కదా, బాగా పెద్ద పెద్ద పచ్చి మామిడికాయలు. ఇవాళ మనం బ్రహ్మాండమైన మామిడికాయ రోటి పచ్చడి చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూసుకుందాం. సో మన పచ్చడికి ఫస్ట్ కొన్ని పదార్థాలని మనం రోస్ట్ చేసుకోవాలి. దానికి ప్యాన్లో జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేస్తున్నాను. మొదటగా దీంట్లో రెండు టీ స్పూన్లు శనగపప్పు, నెక్స్ట్ రెండు టీ స్పూన్ల మినపప్పు, నెక్స్ట్ ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర. ఫస్ట్ మనం ఈ ఇంగ్రీడియంట్స్ని రోస్ట్ చేసుకోవాలి. సో వీటిని రోస్ట్ చేసుకుంటానికి ఎక్కువ నూనె పోయక్కర్లేదు, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో మీడియం లోలో పెట్టి బాగా రోస్ట్ చేయాలి. ఒక నిమిషం రోస్ట్ అయిన తర్వాత దీంట్లో నేను నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. సో వీటిని జస్ట్ లైట్గా రోస్ట్ చేస్తే బాగుంటాయి. పచ్చిగా కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. చూడండి, రంగు బాగా మారింది అండ్ మంచి అరోమా వస్తుంది, వెల్లుల్లి కూడా మంచి వాసన వస్తుంది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక ప్లేట్కి మార్చుకోవచ్చు. అదే ప్యాన్లో నేను ఇరవై ఎండుమిరగాయలు వేస్తున్నాను. సపోజ్ మీకు కారం ఎక్కువగా కావాలంటే ఇంకో ఎక్స్ట్రా ఒక ఐదో ఆరో వేసుకోవచ్చు. సో ఎండుమిరగాయలు కూడా బాగా రోస్ట్ చేసి తీసి పెట్టుకోవాలి. మనకి మామిడికాయలు బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి ఇంత కారం మనకి అవసరం అవుతుంది. చూడండి, మిరగాయలు బాగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసి ప్లేట్లకి మార్చేసుకుందాం. సో మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా ఆరిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో ఈ కాడలు తీసేసి ఏ రుబ్బపోతున్నా. చూడండి అసలు ఎంత బాగా రోస్ట్ అయ్యాయో.
ఇప్పుడు ఈ రెసిపీకి నేను రెండు పెద్ద పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. చూడండి, ఈ సైజ్ మామిడికాయలు అనమాట. సో తోలు తీసేసి ఈ సైజ్ ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నాను. మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేను మిరగాయలని వేస్తున్నాను మిక్సర్ జార్లో. మంచి ఫ్రెష్ మిరగాయలు, వాసన చాలా బాగుంది. ఇప్పుడు దీంతో పాటు ఒకటిన్నర టీ స్పూను రాళ్ళుప్పు వేస్తున్నాను, అర టీ స్పూన్ పసుపు అది కూడా వేసుకుందాం. సో వీటిని ఫస్ట్ మనం రుబ్బుకోవాలి. చూడండి, మంచి ఒక కోర్స్ పౌడర్ టెక్స్చర్లో ఉంటుంది, మరీ ఫైన్ పౌడర్గా రుబ్బక్కర్లేదు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను చిన్న జార్లోనే ఇది రుబ్బుతున్నాను. సో నేను ఫస్ట్ సగం ముక్కలు వేసేసి రుబ్బిన తర్వాత మళ్ళీ మిగతాది కూడా వేసుకుంటాను. వేసిన తర్వాత పల్స్ మోడ్లోనే రుబ్బాలి. సో ఇట్లా కచ్చపచ్చగానే రుబ్బుకోవాలి. రెండు మూడు సార్లు పల్స్ మోడ్లో రుబ్బితే చాలు. సో ఇంకా ఇప్పుడు మిగతా పీసెస్ కూడా వేస్తున్నాను. మన మామిడికాయ రోటి పచ్చడి బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. అసలు చూడండి, నేనైతే నీళ్లు పోయకుండానే రుబ్బాను. అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఉంటే పర్వాలేదు, మరీ పేస్ట్గా రుబ్బక్కర్లేదు. చూడండి, తినేటప్పుడు ఇవి బాగుంటాయి. సో పచ్చడిని ఇప్పుడు తీసి ట్రాన్స్ఫర్ చేసేసి నెక్స్ట్ మనం తాలింపు వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ తాలింపుకి నేను రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె తీసుకున్నాను. సో మీరు ఇంట్లో ఏం వా నూనె వాడుతున్నారో అది కూడా మీరు వాడుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఐదు చిన్న దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఫస్ట్ రోస్ట్ చేసుకుందాం. సో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో రెండు ఎండుమిరగాయలు, కొద్దిగా ఇంగువ, కొన్ని కరివేపాకులు. తాలింపు అయింది. మనం ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుంటామే.
సో మామిడికాయ రోటి పచ్చడిని బాగా అన్నంలో పిసికి నెయ్యి వేసుకుని చూడండి ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను, తినటానికి ఈజీగా ఉంటుందని. సో ఒకటి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. నాకేం రావట్లేదండి మాట, అద్దరింది. ఆ పచ్చడి ఎంత రుచిగా ఉందంటే నేను మామూలుగా చెప్పలేనండి. ఉప్పు, పులుపు, కారం అంతా పర్ఫెక్ట్గా, అసలు ఎంత కమ్మగా ఉందో. వేడి వేడి అన్నం మీద అట్లా వేసుకుని తింటే ఆహాహాహా, చాలా చాలా ఎంజాయ్ చేశాను. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.